ఒక పల్లెటూరులో ఒక నల్లకోడి ఒక ఎర్రకోడి ఉండేవి. ఎర్రకోడి నల్లకోడితో స్నేహంగా ఉండాలని చూసేది. కానీ నల్లకోడి మాత్రం ఎర్రకోడి రంగు చూసి అసూయపడుతూ ఉండేది. కొన్ని రోజులకు అవి రెండు గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. అవి చెరో 3 గుడ్లు పెడతాయి. గుడ్లు పెడుతున్నా కానీ నల్లకోడి చూపు ఎప్పుడు ఎర్రకోడి మీదే ఉండేది
ఆ ఎర్రకోడి ఎప్పుడు చూసినా చాలా సంతోషంగా ఉంటుంది. అవునులే, దానిలా ఎర్రగా అందంగా ఉంటే సంతోషంగా ఎందుకుంటారు
అనుకుంటుంది నల్లకోడి. ఒకరోజు ఎర్రకోడి నల్లకోడి దగ్గరకు వచ్చి
మిత్రమా, ఆహారం కోసం అలా ఊరి చివరి వరకు వెళ్ళొద్దాం, వస్తావా?
నా మనసేం బాగాలేదు, నువ్వు వెళ్ళు
అంటుంది నల్లకోడి. సరేలే మిత్రమా అంటూ వెళ్ళిపోతుంది ఎర్రకోడి. ఎర్రకోడి వెళ్ళిన తరువాత నల్లకోడి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. అది ఎర్రకోడి గుడ్లలో నుండి ఒక గుడ్డును తీసుకువచ్చి తన గుడ్లలో పెట్టి, తన గుడ్లలో ఒకదాన్ని తీసుకువెళ్ళి ఎర్రకోడి గుడ్లలో పెడుతుంది. కొద్ది రోజులకు వాటి రెంటికి 3 పిల్లలు పుడతాయి. నల్లకోడికి ఒక ఎర్రకోడి పిల్ల పుట్టగా ఎర్రకోడికి నల్లకోడి పిల్ల పుడుతుంది. నల్లకోడి పిల్లను చూసిన ఎర్రకోడి
ఇదేంటి, ఒక పిల్ల నల్లగా పుట్టిందే? సరేలే, రంగుదేముంది, ఎలా ఉన్నా అందరూ నా పిల్లలే
అనుకుంటుంది ఎర్రకోడి. నల్లకోడి మాత్రం తన ఇద్దరు పిల్లలను ఒకలాగా చూడటం, ఎర్రకోడి పిల్లను ఒకలా చూడటం చేస్తూ ఉండేది. తన పిల్లలను ప్రేమగా చూడటం, ఎర్రకోడి పిల్లను కోపంగా చూడటం చేస్తుండేది. పైగా తన బిడ్డను ఆ ఎర్రకోడి ఎలా చూస్తుందో ఏమిటో అని దిగులు పడుతూ ఉండేది. అలా కోడి పిల్లలు కాస్త పెద్దవవుతాయి. నల్లకోడి ఎర్రకోడి దగ్గరున్న తన బిడ్డ కోసం బెంగ పెట్టుకుని తన దగ్గరున్న పిల్లలను సరిగా పట్టించుకునేది కాదు. ఎర్రకోడి పిల్లలు మాత్రం నల్లకోడి పిల్లను నల్లోడా నల్లోడా అని వెక్కిరిస్తూ ఉండేవి
తప్పు నాన్న, వాడు ఎలా ఉన్నా మీ తమ్ముడే, వాడిని అలా ఏడ్పించటం తప్పు
అంటుండేది ఎర్రకోడి. కానీ కోడి పిల్లలు మాత్రం నల్లకోడి పిల్లను ఏడిపిస్తూనే ఉండేవి. దాంతో నల్లకోడి పిల్ల తెల్లగా కావాలని రోజు చెరువు దగ్గరకు వెళ్ళి చెరువులో స్నానం చేసి వస్తూ ఉండేది. అయినా దాని రంగు ఏమాత్రం మారేది కాదు. ఒకరోజు నల్లకోడి పిల్ల, ఈరోజు చెరువులో స్నానం చేసి తెల్లగా కానీ ఎర్రగా కానీ కావాలి, అప్పటిదాకా నీటిలో నుండి బయటకు రావద్దు అనుకుంటూ చెరువులోకి దిగి మునుగుతుంది నల్లకోడి పిల్ల. తన పిల్లలతో పాటు అటుగా వెళ్తున్న నల్లకోడి అది చూసి గబగబా చెరువులోకి దిగి తన కాళ్లతో కోడి పిల్లను పట్టుకుని బయటకు వస్తుంది. ఇంతలో అక్కడికి వస్తుంది ఎర్రకోడి. దాంతో నల్లకోడి కోపంగా
ఏంటి ఎర్రకోడి నువ్వు చేసేది? పిల్లల్ని ఎలాగైనా పెంచేది? వాడు నీటిలోకి దిగి అలా మునిగిపోతూ ఉంటే నువ్వేం పట్టించుకోవా? అదే నీ పిల్లాడైతే అలాగే చేస్తావా
అంటూ నాలుక కరుచుకుంటుంది నల్లకోడి. అప్పుడు ఎర్రకోడి
ఆగిపోయావేం నల్లకోడి, మాట్లాడు
అని అనగానే నల్లకోడి
అబ్బే అదేం లేదు ఎర్రకోడి
అని మాట మారుస్తుంది.
నువ్వెంత మాట మార్చినా నాకు జరిగిందంతా తెలుసు నల్లకోడి. అచ్చం నీ పిల్లల్లాంటి కోడి పిల్ల నా దగ్గర ఉండటం, నా బిడ్డల్లాంటి కోడి పిల్ల నీ దగ్గర ఉన్నప్పుడే నాకు విషయం మొత్తం అర్థమైపోయింది. కానీ ఏదో ఒకరోజు నువ్వే బయటపడతావని ఊరుకున్నాను. నా మీద అసూయతో గుడ్లను మార్చి నువ్వు సుఖపడ్డదేమీ లేదు. పిల్లలు పుట్టినప్పటి నుండి నా బిడ్డను నీ బిడ్డలాగా చూడలేక నా దగ్గరున్న బిడ్డ ఎలా ఉన్నాడని దిగులుతో నువ్వు ఒక క్షణమైనా ప్రశాంతంగా ఉన్నావా? నా బిడ్డకు ఎన్నోసార్లు ఆహారం పెట్టకుండా కడుపు మార్చావు. అయినా నీకు తెలియకుండా నేను వాడి కడుపు నింపుతూనే ఉన్నాను. నీ బిడ్డను కూడా నా పిల్లలతో సమానంగా చూస్తున్నాను. అయినా వాడికి నీ బుద్ధులే వచ్చాయి. తను ఎర్రగా కావాలని రోజు చెరువులోకి దిగి గంటల తరబడి స్నానం చేస్తున్నాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మారు
అంటుంది ఎర్రకోడి. అప్పుడు నల్లకోడి
నన్ను క్షమించు మిత్రమా, నీ మీద అసూయతో ఏదో సాధిద్దామని గుడ్లు మార్చాను. కానీ పిల్లలు పుట్టినప్పటి నుండి ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా లేను. అందం అనేది మనసులో ఉండాలి కానీ శరీరం రంగులో కాదని నాకు తెలిసి వచ్చింది. దయచేసి నా బిడ్డను నాకు ఇచ్చేయి. నీ బిడ్డను నువ్వు తీసుకో, ఇద్దరం ప్రశాంతంగా ఉండొచ్చు.
అంటుంది నల్లకోడి.
వాళ్ళిద్దరూ ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు మిత్రమా.
అంటుంది ఎర్రకోడి. అప్పటి నుండి నల్లకోడి ఎర్రకోడి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకుని కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.